డిస్కస్ చేసి దాన్ని మరి సెటిల్మెంట్ చేయడం అనేటటువంటిది కాకూడదు. ఎందుకంటే ఇదే చివరిది కాదు, ఇదే ఫస్ట్ కాదు, చాలా సంఘటనలు జరిగినాయి ఇక్కడ. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఇది ఒక గవర్నమెంట్ హాస్పిటల్ అంటే ఇది ఒక పాలిచ్చే బర్రెలాగా ఉంది, ప్రైవేట్ హాస్పిటళ్లకు పాలిచ్చే బర్రెలాగా ఉంది ఇది. దీనికి ఫుల్ స్టాప్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఏళ్ళ తరబడి ఇక్కడ పాతుకోపోయి ఏ ఒక్క డ్యూటీ డాక్టర్ కూడా సరైన టైంలో స్పందించేటటువంటి అవకాశం లేదు. ఎందుకు అని అంటే డ్యూటీ డ్యూటీ డాక్టర్ కరెక్ట్గా పనిచేయాలంటే సూపరింటెండెంట్ కూడా ఒక సుపీరియర్ బాస్ లాగా ఆర్డర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆర్డర్ ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకు లేదు అని అంటే వాళ్ళ తప్పులు కూడా ఉన్నాయి. టైం అందరు పాటిస్తేనే ఇక్కడ టైం అందరు పాటించేటటువంటి కింది స్థాయిలో పాటించేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీనిపైన మరి పై పైన కాకుండా దీనికి ఒక నిజ నిర్ధారణ కమిటీ వేసి సమగ్రమైనటువంటి విచారణ జరిపించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ శ్యామల ఎప్పుడు అడ్మిట్ అయింది, ఎందుకోసము మరి భర్తని వేరే హాస్పిటల్కు బ్లడ్ కోసం ఎందుకు పంపించారు, తర్వాత పంపించిన భర్త రాకముందే భర్త సిగ్నేచర్ లేకుండా ఎట్లా ఆపరేషన్ చేసిర్రు, ఈ మధ్యలో మరి ప్రైవేట్ హాస్పిటల్కి ఎక్కడైనా పంపించిర్రా, మరి అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ ఏ టైంకి తెచ్చిర్రు, ఇక్కడ నుంచి హైదరాబాద్కు పంపించే ముందే చనిపోయిందా, పంపించి చనిపోయిన తర్వాతనే హైదరాబాద్కు పంపించిరా, ఈ డ్రామా అంతటికి తెరపడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు అని అంటే పోలీసు వాళ్ళు నేను చూసిన పొద్దున తొమ్మిది గంటలకే ముప్పై మంది పోలీసు వాళ్ళు ఇక్కడ ఉన్నారు. అంటే ఎక్కడ బంధువులు రాకముందే ఇక్కడ నుంచి ఎలాంటి అంటే ఇక్కడ నుంచి మరి నిరసన కానీ లేదా లొల్లి కానీ అవుతుందని ఎట్లా ఎక్స్పెక్ట్ చేసిర్రు, ఎందుకోసం చేయాల్సి వచ్చింది? అడ్వాన్స్ ఇది ఎమ్మెల్యేకి తెలియదా? ఇక్కడ ఒక కాంగ్రెస్ పార్టీ లీడర్ కూడా ఒక్కరు కూడా లేరు. దేనికోసం లేరు? ప్రాణం అంటే ఎవరి ప్రాణమైనా ఒకటే. కాబట్టి మరి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ లీడర్స్ కూడా ఎవరో ఒకరు ఉండాలి కదా. ఎమ్మెల్యే అసెంబ్లీలో ఉండొచ్చు, కానీ ఎమ్మెల్యే ప్రతినిధులు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ఎవరైనా ఒకరు రావాలి కదా. అంత రెస్పాన్సిబిలిటీ లేకుంటే ఒక అధికార పార్టీ ఈరోజు అసెంబ్లీ నడుస్తుంది, ముఖ్యమంత్రి కా ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీ ఇక్కడ నీ ముఖ్యమంత్రి పుట్టినటువంటి ఊరు, ఇక్కడ సంఘటన జరిగితే ఎమ్మెల్యేకి కానీ ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ ఒక్కరు కూడా ఇక్కడికి రాకపోవడం అనేటటువంటిది ఏంటిది అని చెప్పేసి మేము CPM పార్టీగా ప్రశ్నిస్తా ఉన్నాం. బాధితురాలికి న్యాయం జరగాలి, ఇటువంటి సంఘటనలు ఇక్కడ జరగకూడదు. ఇది ప్రైవేట్ హాస్పిటళ్లకు ఇది పాలిచ్చే బర్రెగా ఉండకూడదు. అందుకని మేము ప్రభుత్వాన్ని ఒకటి డిమాండ్ చేస్తున్నాం, ఆ కుటుంబానికి న్యాయం చేయాలి, పిల్లల చదువు బాధ్యత పూర్తిగా తీసుకోవాలి, అతనికి ఉపాధి కల్పించాలి, భర్తకు కోటి రూపాయలు ఇవ్వాలి ఎక్స్గ్రేసియా అని చెప్పేసి CPM పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. దీనికి బంధువుల తరఫున మేము ఎప్పటి ఎప్పుడు కూడా ఎల్లవేళ వాళ్ళకి అండగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
సార్ ఒకటి సార్, నైట్ బాడీ డెడ్ బాడీ రాకముందుకే పోలీసులు ఇక్కడ ఉన్నారు సార్ రెడీగా.
అదే నేను చూసిన.
పోలీసులు రాకముందు.